మీరు రెండు లక్షలు మాఫీ బ్యాంకుకు మీరు విచారించండి అరే బాబు ఈ రెండు లక్షలు ఈ పైసలు పైన పైసలు మీరు కట్టుకుంటే మీరు ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇక రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి కనుమ పైసలు మేము కట్టుకుంటాం మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఇక్కడికి ఎందుకు వచ్చినామైతే నేను నాకు రెండు లక్షలు మాఫీ చేస్తా నాకు ఏది తెలియక ప్రగతి భవన్ అనేది నాకు తెరవదు ఈ గాంధీ భవన్ అంటే ఉందని ఆలోచన తోటి గాంధీ భవన్ కాడికి వచ్చిన స్పష్టంగా నాకు రెండు లక్షల రుణం మాఫీ నేనే కాదు పేద ప్రజలు చాలా మంది ఉన్నారు నాకు స్పష్టంగా రుణమాఫీ చేయాలని తోట యాదగిరి శాలిగారు మండలం తుంగుతూసిన నియోజకవర్గం నల్గొండ జిల్లా నేను ఒక రైతును నేను బోనస్ స్పష్టంగా యాభై ఐదు కింటాల్ ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలేదు సరే సన్నోట్ల కన్నావు పోసినావు పొద్దునవు చేసినావు సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పి చెప్పంటే బోనస్ కూడా రాలే ఇది రుణమాఫీ కాలే ఇది పింఛనీ లేదు మా పరిస్థితి అంటే ఆరోగ్యాలు ఉంచటా మేము మా దేవుడు తయారు చేసుకుంటున్నాం మా మా అబ్బాయికి కనీసం కారణం వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు నువ్వు ఎవరు కట్టలేని అంటున్నావు కదా అటువంటి ఇబ్బందులు ఉన్నావు కాబట్టి మేము కట్టలేకపోయినాం మాకు ముగ్గురు పిల్లలు అమ్మాయి కాబట్టి ఎదురు చేసి నాకు మూడు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం నేను వాళ్ళు వచ్చిన దాకా నేను లేవను స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి అంత దాకా నేను ఉంటా రమ్మను నేను ఏమైనా అబద్దం ఆడితే తీసుకుపోయి జైలు ఇవ్వను దేనికైనా సిద్ధమే నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడచ్చు నేను తప్పుతో మాట్లాడలే మాట్లాడలేదు రుణమాఫీ ఇవ్వండి ఇప్పుడు బోనస్ ఇవ్వాలి ఆలోచన మీకు అందరికీ తెలుసు మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు దాదాపు మార్కెట్ కొట్టారు మార్కెట్ వచ్చినాము ఆ బోనస్ ఇవ్వరైతురి రుణమాఫీ చేయ రైతురి నాకు పింఛనీ లేదు ఇటువంటి ఒక ఆలోచనతో మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం బాగా